6 నెలలుగా ఆసుపత్రిలో వైద్యం చేసుకుంటున్న ఒక వృద్ధురాలి ఫోటో మార్చి గుర్తు తెలియని దుండగులు బ్యాంకులో పెన్షన్ డబ్బులు తీసుకెళ్లిన ఘటన మెదక్ జిల్లా masaipet మండలంలో చోటు చేసుకుంది. బాధితురాలు తెలిపిన వివరాల ప్రకారం గ్రామానికి చెందిన శేషు పెంటమ్మ గత కొన్ని రోజులుగా గాంధీ ఆసుపత్రిలో వైద్యం చేసుకుంటుంది. ఇదే క్రమంలో కొందరు వ్యక్తులు ఆమె పెన్షన్ బుక్పై ఫోటో మార్చి ప్రతి నెల పెన్షన్ తీసుకున్నట్టు ఆరోపిస్తుంది. ఈ నెల పెన్షన్ కోసం రావడంతో అవినీతి అంశం బయటపడింది. దీంతో బ్యాంకు అధికారుల చుట్టూ తిరిగింది. అయినా కానీ ఫలితం లేకపోయింది. బుధవారం బ్యాంకు ముందు బైఠాయించి నిరసన తెలిపింది. తనకు న్యాయం చేయాలంటూ ఆవేదన వ్యక్తం చేసింది. ఈ విషయమై బ్యాంకు మేనేజర్ని సంప్రదించడంతో ఫిర్యాదు చేస్తే విచారణ చేపడతామని, నిందితులను పట్టుకుంటామని తెలిపారు. అయితే బ్యాంకు అధికారుల నిర్లక్ష్యం వల్లనే తనకు అన్యాయం జరిగిందని శేషు పెంటమ్మ ఆరోపిస్తున్నారు. ఉన్నతాధికారులు బ్యాంకు అధికారులపై చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేశారు.
నా పానం బాగలేక గాంధీకి పోయినా, గాంధీలో ఉన్న నేను మెల్లగా తీసుకుంటే పైసలు యాడికి ఓ బ్యాంకులు ఉంటే అది ఎన్ని రోజులకున్నా ఇస్తారని నేను సప్పుడేకోకున్నా. పానం మంచిగా అయినాక నేను వచ్చిన, వచ్చే వరకల్లా ఇంకా నీ బుక్ మీద వేరేటామె వచ్చేయిందని చెప్పిర్రు. ఆ సీనని అడిగితే ఏమన్నాడు, ఆమె నాకు గుర్తే తీసుకుపోయింది, నీ ఫోటో మార్చింది అని తీసుకుపోయింది. నువ్వు అట్లెట్లా ఇస్తావు, నా పేరు పెంటమ్మ, ఆమె పేరు రాజమ్మ, నువ్వు ఎట్లా ఇచ్చినావు అని నేను అడిగిన. అడిగితే ఆమెను పిలిపించి అడుగుతామని అంటే అన్నారు. ఇంతవరకు ఆమెను పిలిపియలేరు, అడగలేరు. 18, 15 రోజులైనా తిరగబట్టి ఈ పైసల గురించి కిటికీ మస్తలేరు, ఈ సార్లు అడుగుతలేరు. దొంగతనాన్ని ఇచ్చిర్రు, సప్పుడే కూకున్నారు, ఒక్క రూపాయి నాకు ఇస్తలేరు వీళ్ళు ఈ సార్లు. ఈ దొంగతనంగా పింఛను కొంచెమో లేదు, నాకు జ్వరం వచ్చింది, గాంధీ హాస్పిటల్ ఉన్నా నాకు జ్వరం వచ్చి తక్కువైనాక నేను గోళీలు గిట్లా తీసుకొచ్చి వీళ్ళందరూ చూపించిన, గోళీలు కూడా చూసిర్రు, మేనేజర్లు మేడం గిట్ల అంతా చూసిర్రు. అమ్మ నీ ఫోటో మార్చి ఆటోలో కూర్చొని పైసలు తీసుకొని పోయిందమ్మ, 12,000 రూపాయలు తీసుకొని పోయింది. బయట కూర్చున్నది, ఆటోలో కూర్చొని వేరేటోళ్ళతో కాగితం రాపించుకున్నది, రాపించుకొని తీసుకొని పోయింది 12,000 రూపాయలు. అంటే నేనన్ను నువ్వు అట్లెట్టిస్తావు సార్, నా పేరు పెంటమ్మ, ఆమె పేరు రాజమ్మ, నువ్వు ఎట్లా ఇచ్చినావా నేను అంటే సరే పిలిపిస్తాం అడుగుతామన్నారు. ఇంతవరకు అడగలేరు ఆమెను. 4-5 సార్లు ఇప్పుడు 8 రోజులే తిరుగుతున్నా నేను, అదే దసరా వేసుకొని తిరుగుతున్నా కానీ ఒక్క రూపాయి ఇస్తలేరు వీళ్ళు. అది నీ తప్పు, నీ తప్పు.
ఏం జరిగింది, ఏం జరిగిందో కంప్లైంట్ ఇస్తేనే మాకు తెలుస్తుంది.
నేను కంప్లైంట్ ఇయ్య,
మీరిచ్చే కంప్లైంట్ని బట్టే మేము ఏం జరిగిందనేది ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాతనే మాకు తెలుస్తుంది ఏ సిబ్బంది తప్పు ఉన్నది అనేది మాకు తెలుస్తుంది.
నేను ఇయ్య.
మేము తీసుకుంటాం.
మేము ఎంక్వైరీ చేసి ఏ సిబ్బంది తప్పు ఉందో ఆ సిబ్బంది మీద మేము చర్య తీసుకుంటాం. ఆమెకు ఎటువంటి అన్యాయం జరగదు.
గత 6 నెలల నుంచి ఈ
ఎవరైతే తప్పు చేశారో, ఈమె బదులు వేరే వాళ్ళు ఎవరైతే వచ్చారో ఆమె మీద మేము క్రిమినల్ కేసు పెడతాం.
మీరే ఒప్పుకున్నారు కదా సార్.
ఏం తప్పు ఉందో మేము ఎంక్వైరీ చేస్తాం.
చెప్పలేదు అనలేదు, మార్చారు. ఫ్రాడింగ్ జరిగిందని.
ఏమో మాకు తెలియదు కదా, కంప్లైంట్ ఇస్తేనే కదా తెలిసేది.
సరే సార్, దేని గురించి కంప్లైంట్ ఇవ్వాలి?
నీకు ఏం జరిగిందో కంప్లైంట్ మరి అదే.
నేను లేను ఇంటికాడ, లేనిది చూసి చెప్తాను సారు, నేను చెప్తాను సారు, ఇంటికాడ లేనిది చూసి అవన్నీ తీసుకొని పోయారు సార్. నేను 6 నెలలకు దవాఖానలో ఉన్నా, నాకు తెలియదు సార్ ఇది.
అట్లే అట్లే జరిగిందని కంప్లైంట్ ఇవ్వు.
అయ్యే నేను కంప్లైంట్ ఇయ్య నేను.
అరే కంప్లైంట్ ఇయ్యండి.
ఎట్లా ఇస్తాను? నేను దొంగతనం చేసిన.